అదేంటి అలా అంటుంది అనుకుంటున్నారా? అసలు దేవుడికి నచ్చిన ఉపవాసం మనకంటూ ఒక క్లారిటీ తెలిస్తే మనకు అర్థమవుతుంది వాక్యం. నీ సమస్య నిమిత్తమే ఉపవాసం ఉంటే అది కార్యం, అది నువ్వు అడిగే దాంట్లో కూడా న్యాయం ఉందనే దేవుడు చూస్తాడు, దాన్ని బట్టి నీ కార్యం జరుగుద్ది. కానీ నీ సమస్య నిమిత్తం కాదు ఉపవాసం ఉండేది. దేవుడు దేని నిమిత్తమైతే ఉపవాసం ఉండాలో చెప్తున్నారు చూడండి.
ఒకడు జమ్ము వలె తల వంచుకొని గోనెకట్ట కట్టుకొని బూడిద పరుచుకొని కూర్చుండుట
ఒకడు జమ్ము వలె తల వంచుకొని గోనె పట్ట కట్టుకొని బూడిద పరుచుకొని కూర్చుండే ఉపవాసమా? అంటే ఉపవాస దినము నాడు దుఃఖ వస్త్రాలు ధరించుకుంటూ, అంటే ఎదుటి వాళ్ళకు నువ్వు ఉపవాసం ఉన్నట్టు తెలిసిపోతది. దుఃఖ వస్త్ర జమ్ము వలె తల వంచుకొని అంటే ఆ రోజు బాధగా దిగులుగా ఆ చూడంగానే ఏంటమ్మా మీరు ఉపవాసం ఉన్నారు తెలిసిపోతుంది అనమాట. గోనె పట్ట పట్టుకొని బూడిద పరుచుకొని అంటే కష్టంగా కూర్చుంటుట నాకు ఉపవాసమా? ఉపవాసం తిన మనం ఎలా కాదు ఉండాల్సింది, మరి ఎలా ఉండాలని చెప్తున్నారు దేవుడు. చూడండి కింద చదవనమ్మా.
అట్టి ఉపవాసము
అట్టి ఉపవాసం యెహోవాకు ప్రీతికరమని మీరు అనుకుందురా? అట్టి ఉపవాసం మీరు దుఃఖ వస్త్ర ధరించుకొని బాధతో కూర్చునుట, మీ సమస్య నిమిత్తమే బాధతో కూర్చునుట, అట్టి ఉపవాసం నాకు ఇష్టమా, ప్రీతికరమా, నాకు ఇష్టమా అంటున్నారు దేవుడు. మీరు చేస్తున్నారు ఇప్పుడు ఉపవాస ప్రార్థన, అది దేవుడికి నచ్చిన ఉపవాసం కాదంట. బాధల నిమిత్తం సమస్యలు తండ్రికి మీకు మధ్య ప్రార్థన ద్వారా విసుగు పడక నిత్యము ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా తండ్రి చేపను అడిగితే పామునిచ్చినా నువ్వు ఏం అడుగుతున్నావో ప్రార్థన ద్వారా నువ్వేదైతే ఆ ప్రార్థనలో నాటుచున్నావో అది మనుషులు గాని సాతాను గాని పెళ్ళగించడం అసాధ్యం. మరి ఆ కార్యం పొందుకునేంత వరకు నిత్యము ప్రార్థన చేయాలి. ఒకవేళ నువ్వు ఉపవాసం ఉండాలంటే ఎవరి కోసం ఉపవాసం ఉండాలి? చూడండి, దుర్మార్గులు కట్టిన కట్లు విప్పుటయు, కాడి మాను మేకులు తీయుటయు, బంధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరక్కొట్టుటయు నేను ఏర్పరచుకున్న ఉపవాసము కాదా? అర్థమైందా నా మాట మీకు? మీకు అర్థమవుతుందా? దుర్మార్గులు కట్టిన కట్లు విప్పుటయు, బాధల్లో ఉన్న వారిని, పాపంలో ఉన్న వారిని, మరి మనం ఉపవాసం ఉండాలి వారి కొరకు. నశించిపోతున్న నీ సహోదరి సహోదరు కొరకు ఉపవాసం ఉండి ప్రార్థన ప్రార్థన చేయాలి. దా వారి కొరకు నిన్ను నువ్వు ఆయాసపరచుకోవాలి, దుఃఖపరచుకోవాలి. నువ్వెప్పుడైతే వారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నావో నీ విశ్వాసాన్ని బట్టి దేవుడు నా కుమార్తె మరి వారి నిమిత్తం ప్రార్థన చేస్తుంది, తనకు నేను కార్యం చేయాలి.
ఉపవాసం మనం మన కోసం కాదు. బాధల్లో ఉన్నారు, వేదనలో ఉన్నారు, పాపంలో ఉన్నారు, నశించిపోతున్నారు. వారి నిమిత్తం మనం ఉపవాసం ఉండాలి. అది దేవుడికి నచ్చిన ఉపవాసం. దేవుడు మన నుంచి ఏమీ కోరుకోవట్లేదు, దేవుడు అన్ని మనకే ఇస్తున్నారు. ఇది ఏంటంటే మనం నశించిపోతున్న వారి సహోదరి సహోదరుల కొరకు, వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. ఒక బంధాన్ని, ఒక విలువని మనకు నేర్పిస్తున్నారు. దేవుడు ఏర్పాటు చేసుకున్న ఉపవాసం ఇది. బైబిల్ మొత్తంలో మీరు ఎతకండి, ఎక్కడైనా దేవుడికి నచ్చిన ఉపవాసం ఉందని చూడండి. దేవుడికి నచ్చిన ఉపవాసం ఇది. దుర్మార్గులు కట్టిన కట్లు విప్పుటయు నాకు నచ్చిన ఉపవాసం. బాధల్లో ఉన్న వారి నిమిత్తం మీరు ప్రార్థన చేయటం నాకు నచ్చిన ఉపవాసం. బాధల్లో ఇబ్బందులు పడుతున్న వారి కొరకు ప్రార్థన వారికి మనం సహాయం చేయలేకపోవచ్చు, ప్రార్థన అనే సహాయం మనం చేయాలి. ఉపవాసం చేయాలి వారి నిమిత్తమై. నువ్వు వారి నిమిత్తమై ఉపవాసం చేయటం వల్ల ఎంత మేలు పొందుకుంటావో చూద్దాం మనం.
నీ ఆహారము
ఉపవాసం నాడు నేను ఏర్పరచుకునే ఉపవాసం కాదా? నీ ఆహారం ఆకలి కొని వారికి ఆకలి కొని వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి
ఆహారము ఆకలి కొనువారికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తప్పించుకొనుటయు,
ముఖము తప్పించుకుండుటయు, దిక్కుమాలిన బీదలను ఇంట చేర్చుకొనుటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వస్త్రం వానికి వస్త్రములు ఇచ్చుటయు, ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసం.
దిక్కుమాలిన
నీ సహోదరి సహోదరులు ఆకలితో ఉన్న వారికి సహాయం చేయటమే దేవుడికి నచ్చిన ఉపవాసం. బాధల్లో ఉన్న వారిని ఆదుకున్నట్టే దేవుడికి నచ్చిన ఉపవాసం. అందుకే దేవుని అడుగుతున్నాడు, నేను ఆకలి కొనగా మీరు నాకు ఆహారం పెట్టారా? నేను రోగునై ఉండగా నాకు సహాయం చేశారని అడుగుతున్నారు. అంటే మన సహోదరి సహోదరులకు సహాయం చేయటయే దేవునికి సహాయం చేయుట. ఈరోజు మనం ఉపవాసం ఉన్నామంటే గుప్పెడు పిరికడి బియ్యం తగ్గించుకుంటాం, తగ్గించుకొని ఆహారాన్ని వండుకుంటాం. కానీ ఆ గుప్పెడు పిరికడి బియ్యం ఆ రోజు ఎవరికైనా ఇస్తున్నామా? ఆ రోజు ఉపవాసం ఉన్నప్పుడు నీ ఆహారాన్ని ఇంకొకరు పెట్టాలి, నువ్వు దాచుకోకూడదు. ఉపవాస దినమున నువ్వేదైతే తింటున్నావో అది ఎవరికైనా నువ్వు ఆహారం పెట్టాలి. రోడ్లమ్మడ మనం వెళ్తున్నప్పుడు బట్టలు లేక ఎంతో మంది కనిపిస్తున్నారు, రోగులై పడిపోతున్నారు. వారికి మనం ఆదుకోవాలి. మనకున్న దాంట్లో అది నువ్వు నేను కష్టపడితే వచ్చింది కాదు, మనకున్నది దేవుడిచ్చిన దాంట్లోనే మన సహోదరి సహోదరులను ఆదుకోవాలి. కొంచెం మటుకనే నీకున్న దాంట్లో ఏదైనా వస్త్రమైనా వాళ్ళకి ఇచ్చేటట్టు ఉండాలి. దేవుడికి నచ్చిన ఉపవాసం అది.
ఈరోజు అలాంటి ఉపవాసం మనం చేస్తున్నామా? ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందండి. దేవుడికి నచ్చిన ఉపవాసం మనం చేస్తున్నామా? బేదలను ఆదుకుంటున్నామా? మన పనే మనకు సరిపోతుంది, ఇంకా వాళ్ళు ఆదుకునే సమయం మనకెక్కడుంది కదండి. చూడండి, ఇదే కదా నాకు నచ్చిన ఉపవాసం. అలాగున నువ్వు చేసిన ఎడల నీ వెలుగు వేకువ చుక్క వలె ఉదయించును. ఎప్పుడైతే నీ సహోదరి సహోదరుల నిమిత్తము నువ్వు ప్రార్థన చేస్తావో, ఉపవాసం ఉంటావో, నువ్వు సహాయం చేయకపోయినా నువ్వు ఉపవాసం ఉన్నప్పుడు దేవునితో మొరపెట్టుకున్నప్పుడు దేవుడు నీ విశ్వాసాన్ని బట్టి వాళ్ళకి కార్యం జరుగుద్ది. నీ విశ్వాసం ఉపవాస దినమున నువ్వు మీరు అడగొచ్చు, బాధల్లో ఉన్నవారు మనకు ఎలా తెలుస్తుంది? నువ్వు సువార్త నీకు ఎంతవరకు అయితే తెలుస్తుందో, నీ ఇరుగు పొరుగు మధ్య నలుగురు మధ్య నువ్వు కూర్చొని వ్యర్థమైన ముచ్చట్లకు సమయాన్ని ఇవ్వక నీకు ఎంతవరకు దేవుని గురించి తెలుసో, దేవుని వారు తెలియని వాళ్ళకి నువ్వు నీ దేవుని గురించి నువ్వు తెలుసుకుని చెప్పినప్పుడు వాళ్ళు నువ్వు ఎక్కడ చెప్తున్నప్పుడు పరిశుద్ధాత్మ వాళ్ళ హృదయాన్ని తెరవటం మొదలు పెడతారు. ఒక్క మాట కాకపోయినా ఒక్క మాట అయినా దేవుడు వాళ్ళ హృదయాన్ని తెచ్చినప్పుడు దేవుని గురించి వారికి నువ్వు తెలియజేసిన దానివి అవుతావు. దేవుని సువార్త ప్రకటించాలి. సువార్త అనగా ఇంటింటికి వెళ్ళటమో, మందిరానికి వెళ్ళటమో, ఊళ్ళమ్మటి తిరగడం అని కాదు. నలుగురు మధ్య నువ్వు నిలబడి చెప్పేదే సువార్త. ప్రజలా, దేవు నలుగురు మధ్య నువ్వు ఏదైతే నేర్చుకున్నావో, నీకు ఏదైతే వాక్యం ద్వారా నీకు అర్థమైందో, సువార్త ప్రకటించడమే దేవుడికి నచ్చిన ఉపవాసం. దాని దాని ద్వారా పాపంలో పడిన వారి ఒక్కసారి వాళ్ళ హృదయాన్ని మార్చుకుంటారు కదా, మార్చుకునేలాగా పరిశుద్ధాత్మ వాళ్ళ హృదయాన్ని తెరవడం మొదలుపెట్టింది. హల్లెలూయా, హల్లెలూయా. ఇలాగా ఎప్పుడైతే నువ్వు వారి నిమిత్తమై ఉపవాసం చేస్తావో నువ్వు ఎలా ఉంటావన్నది దేవుడు చెప్ దేవుడు చెప్తున్నారు చూడండి.
స్వస్థత నీకు శీఘ్రముగా లభించును.
అలాగున నువ్వు చేసిన నువ్వు వేకువ చుక్క వలె ఉదయించును, స్వస్థత నీకు శీఘ్రంగా లభించును.
స్వస్థత నీకు
అంటే నువ్వు వారి నిమిత్తం ఉపవాసం ఉంటున్నప్పుడు ఇప్పుడు దేవుడు నీకు సహాయం చేయటం మొదలు పెడుతున్నారు. నువ్వు వారి నిమిత్తం ఉపవాసం చేస్తున్నప్పుడు మరి నీ నీకు నీకు ఉన్న సమస్యలు చూడాలి కదా. నువ్వు వారి సమస్యల నిమిత్తం చూస్తే నీ సమస్యలు దేవుడు చూడాలి కదా, చూస్తున్నారు చూడండి. నువ్వు మీరు వారి నిమిత్తం ఉపవాసం చేస్తున్నప్పుడు ఇప్పుడు దేవుడు మీకు కార్యం చేయటం మొదలు పెట్టారు. ఏ సమస్య అయితే నువ్వు బాధపడుచున్నావో, వివాహమే కానీ, బిడ్డల చదువే కానీ, జాబుల విషయమే కానీ, పిల్లల చదువుల విషయమే కానీ, కుటుంబంలో ఉన్న అప్పుల సమస్య, ఏ సమస్య అయినా నువ్వు నీ పొరుగు వారి నిమిత్తం ఉపవాస ప్రార్థన చేస్తున్నప్పుడు ఇదిగో దేవుడు చెప్తున్నా చూడండి, స్వస్థత నీకు శీఘ్రంగా లభించును.
స్వస్థత నీకు
ఎప్పుడు లభిస్తుంది? నీ పొరుగు వారి నిమిత్తం నువ్వు ఉపవాస ప్రార్థన చేస్తున్నప్పుడు ఇదిగో స్వస్థత నీకు శీఘ్రం. శీఘ్రం అంటే తొందరగా, వెంటనే. వారి నిమిత్తం నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేయడం మొదలు పెడతావో నీ సమస్య ఇగో నువ్వు బలహీనంలో ఉన్నవా, నువ్వు ఏ సమస్యలో ఉన్నా వెంటనే శీఘ్రంగా శీఘ్రంగా త్వరగా అర్జెంటుగా నీకు వచ్చేయాలంతే. ఎందుకంటే నా కుమార్తె వారి సహోదరి సహోదరు నిమిత్తం భారం కలిగి ఉంది, తన కడుపు మార్చుకుంది, తన తన ఆయాసపరుచుకుంటుంది, తనకు నేను సహాయం చేయాలని దేవుడు శీఘ్రంగా నిన్ను స్వస్థపరచువాడు యెహోవా. చూడండి, స్వస్థత నీకు శీఘ్రంగా లభించును, నీ నీతి నీ ముందర నడుచును, యెహోవా మహిమ నీ సైన్యపు వెనుకటి భాగమును కావలికాయును.
నీ నీతి నీ ముందర నడు. యెహోవా మహిమ నీ సైన్యపు కావలి.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు ఏం చెప్తున్నారు ఇక్కడ? యెహోవా నీ అంటే నువ్వు ఎప్పుడైతే పరుల నిమిత్తమే నువ్వు ప్రార్థన చేయటం నువ్వు మొదలు పెడతావో నీ నీతి నీ ముందర నడుచును. అంటే నువ్వు నడుస్తున్నప్పుడు అమ్మో ఇదిగో పలానా వాళ్ళ గురించి ప్రార్థన చేస్తారు, పలానా వాళ్ళ గురించి ప్రార్థన చేస్తారు, నీ గురించి ఎదుటి వాళ్ళు నీతిగా మాట్లాడుకోవాలి. నీతిగా మాట్లాడుకో. నువ్వు ఏ మాటలు మాట్లాడినా అది వాక్యం ద్వారా నువ్వు మాట్లాడాలి. అప్పుడే నీ నీతి దేవుని ప్రజల్లో తెలియజేస్తారు. నీకు స్వస్థత శీఘ్రంగా జరుగుతుంది. నీ నీతి నీ ముందర నడుచును. యోబు బ్రతికిన దినములన్నీ ఆయన ఎంత ఉన్నా కూడా తను తను తగ్గించుకున్నారంట. తను నడుస్తుంటే అందరూ పిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు కూడా మౌనంగా ఉండేవాళ్ళంట. ఎందుకు? విధవరాలను ఆదుకున్నారు, బాధల్లో ఉన్నాను ఆదుకున్నారు, ఇబ్బందుల్లో ఉన్నాను ఆదుకున్నారు. యోబు నడుస్తుంటే అందరూ వాళ్ళ నాలుక కొండనాలు కరుచుకునే వాళ్ళంట. వృద్ధు చిన్న పిల్లలు మొదలుకుని వృద్ధుల వరకు. ఈ రోజు నువ్వు ఎవరి నిమిత్తమైతే ప్రార్థన చేస్తున్నావో దేవుడు నీకు నీతిని స్వస్థతను శీఘ్రంగా లభించును. ఇంకేం చేస్తా అంటున్నారు చూడండి.
అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరం
అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేనున్నాను, నేనున్నాను.
పెట్టగా ఆయన నేనున్నాను అనును.
మనుషులైతే నీకు సహాయం చేస్తారో లేదో గాని నీ సహోదరి సహోదరు నిమిత్తం నువ్వు ఉపవాస ప్రార్థన చేసినప్పుడు నువ్వు మొరపెట్టగా దేవుడు అంటారంట, నేనున్నానమ్మా, నేనున్నానయ్యా, ఇదిగో నువ్వు ఏ సమస్యల్లో ఉన్నా నేనున్నాను, నిన్ను ఆదుకుని వాడు నేనే, నీకు సహాయం చేయవాడు నేనే, నీకు బల నిన్ను బలపరచువాడు నేనే. ఇదిగో నువ్వు వారి నిమిత్తం ప్రార్థన చేసావు కదమ్మా, ఇదిగో నేను నీ కోసం నువ్వు మొరపెట్టినప్పుడు ఇదిగో నేనున్నాను. నువ్వు అడగాల అప్పుడు నువ్వు ధైర్యంగా, దేవా నా సహోదరి సహోదరుల నిమిత్తం నేను ఉపవాసం చేస్తున్నాను, నా మొర మీరు ఎందుకు వినట్లేదు, నాకు ఎందుకు సహాయం చేయట్లేదు అని అడగటానికి మనకు రైట్స్ ఉన్నాయి. నువ్వు అలాంటి ప్రార్థన నువ్వు చేసినప్పుడు అంటే దేవుడు ఏమంటారంట, నీవు మొరపెట్టగా ఆయన నేనున్నాను.
అప్పుడు నువ్వు పిలవగా యెహోవా ఉత్తరమిచ్చును, నువ్వు మొరపెట్టగా దేవుడు అంటారు నేనున్నాను. ఈ రోజు దేవుడు అనగలుగుతున్నారా? అలా దేవుడికి నచ్చిన ఉపవాసం మనం చేయగలుగుతున్నామా? మన బాధల నిమిత్తమై ఎప్పుడు చూడు మన సమస్యల నిమిత్తమై ఈ రోజు మనకు కార్యం జరగట్లేదంటే దేవుడికి నచ్చుతుందా ఈ ఉపవాసం? దేవుడికి నచ్చిన ఉపవాసం మనం చేస్తున్నామా? ఎప్పుడు మన నిమిత్తం మనం మనం బాగుంటే చాలు. ఇదంతా మన కుటుంబం, మనమందరం ఒక కుటుంబం. ఒకరి బాధలు ఒకళ్ళు పంచుకోవాలి. బాధలు అనగా మనం ఏదో చేతులు సహాయం కాదు, ప్రార్థన ద్వారా. ఎలా ప్రార్థన చేయాలో తెలుసా? నీ పరుల నిమిత్తమై వారి బాధ నీ బాధగా భరించాలి. అదే మన రక్త సంబంధులకి ఏదైనా సమస్య వస్తే మన కన్నీరు కార్చమా, మొరపెట్టమా దేవునికి? అలా ప్రతి ఒక్కరు నీకు ప్రార్థన చేయమని నీకు విజ్ఞాపన చేస్తున్నప్పుడు నామకార్థమైన ప్రార్థన చేస్తున్నామా? వారి బాధ నీ బాధగా భావించాలి, అప్పుడే నీకు కన్నీరు వస్తుంది. వారి నిమిత్తం నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు నీ ప్రార్థన, నీకు కావలసిన ప్రతి సమస్య తీర్చడం సిద్ధంగా ఉన్నారు. ఎట్లన్నారు? నేనున్నాను, నేనున్నాను, నువ్వు మెరప మొరపెట్టగా నీ మొర ఆలకించువాడని నేను. అసలు ఇలా మనుషులు అంటారండి? మనుషులు అనగలరా? నీకే సహాయం చేయ వచ్చినా కూడా మనుషుల దగ్గరికి వెళ్ళండి, ఏం చెప్తారు? ఒకవేళ ఉన్నా లేదని చెప్తారు, రమ్మన్నా రావటం ఉండదు, ఇలాంటి ఇబ్బందులు పెడుతుంటారు. కానీ దేవుడు ఏమన్నా తెలుసా? దేవుడు అంటున్నారు, సైన్యములకు అధిపతి యెహోవా, సర్వలోకాన్ని సృష్టికర్త అయిన యెహోవా, ఆయనే సమ స్వయంగా అంటున్నారు, అమ్మా నువ్వు నువ్వు దేని నిమిత్తం ఉపవాసం ఉంటున్నావో నీ విశ్వాసాన్ని చూశాను నేను, నీ విశ్వాసాన్ని చూశాను. ఇదిగో నువ్వు నీ బాధలుండి కూడా, నీకు ఇబ్బందులుండి కూడా నీ సహోదరి సహోదరు నిమిత్తం నువ్వు ప్రార్థన చేస్తున్నావు కదా, ఇదిగో నీకు సహాయం చేయవాడు నేనే. నువ్వు బలహీనలో ఉన్నావా, నిన్ను స్వస్థపరచువాడు నేనే. దేని నిమిత్తం నువ్వు మొరపెడుతున్నావా, నీ మొర ఆలకించువాడు నేనే. ఇదిగో నువ్వు మొర పెడుతున్నావా, నేనున్నాను. నీకు శీఘ్రంగా శీఘ్రంగా నీకు సహాయం వచ్చునుగాక. నీకు శీఘ్రంగా నువ్వు ఏ బాధల్లో ఉన్నావో నీ సమస్యలు దేవుడికి చెప్ప అవసరం లేదు, దేవునికి తెలుసు. కానీ నీ సమస్యలు దేవుని చెప్పకపోయినా తీర్చగలవాడు ఆయన. నీ సహోదరి సహోదరు నిమిత్తం ప్రయాసపడు, అది దేవుడికి నచ్చిన ఉపవాసం. ఈరోజు మనం నేర్చుకున్న ఉపవాసం మన వరకు మనమే. ఇది మనకు నచ్చిన ఉపవాసం. ఆ ఉపవాసం కూడా ఎలా ఉంటున్నాం? మనం ఉపవాసం ఉన్నామంటే అందరికీ తెలియాల్సిందే. దుఃఖ వస్త్రాలు ధరించుకుంటూ, మొహం అంతా ఏలాడేసుకుంటూ సమయం దేవునికి సమయాన్ని ఒక దొంగిలిస్తూ ఉన్నావు. అందుకే ఈ రోజు దే దేని నిమిత్తం ఏదైనా ఉపవాసం ఉన్నా కార్యం జరగట్లేదు. సంవత్సరాలు గడుస్తున్నా నువ్వు కార్యాన్ని పొందుకోలేకపోతున్నావు. దీన్ని బట్టి చూడండి, దేవుడికి నచ్చిన ఉపవాసం మనం చేస్తున్నామా? హృదయ శుద్ధితో చేస్తున్నామా? నీ పనుల నిమిత్తం ప్రార్థన చేస్తే హృదయ శుద్ధితో చేయటం అది. నువ్వు ఎప్పుడైతే వారి నిమిత్తం ప్రార్థన చేస్తావో దేవుడు త్వరగా త్వరగా నీకు సహాయం చేస్తారు. ఇంకేం చేస్తాన్నారు చూడండి,
ఇతరులను బాధించుటయు,
ఇతరులను బాధించుటయు,
వ్రేలు పెట్టి చూసి తిరస్కరించుటయు,
ఏలు పెట్టి చూసి తిరస్కరించుటయు, చెడ్డదాన్ని బట్టి మాట్లాడుటయు నీవు మానాలి, మానాలి.
చెడ్డదానిని బట్టి మాట్లాడుటయు నీవు మాని
నువ్వు ఉపవాసం ఉన్నప్పుడు ఉపవాసం ఉన్నప్పుడు ఒకవేళ నీతో గొడవ పెట్టుకున్న వారు వచ్చినా కూడా వాళ్ళని ఎప్పుడు ఏలు పెట్టి చూపించకూడదు. వాళ్ళకు మొహాన్ని తిప్పేసుకోవటం, వాళ్ళకి కనిపించకుండా ఉయ్యటం, అది దేవుణ్ణి నమ్మిన మనకు తగదు. దేవుళ్ళో ఉన్న మనకు తగదు. మనమందరం ఒక తల్లి పిల్లలం, మనమందరం ఒక కుటుంబం. ప్రియ సహోదరి సహోదరుడా, మీరందరూ వింటున్నారని నమ్ముతున్నాను. దేవుడికి నచ్చిన ఉపవాసం ఎలా చేయాలో, నచ్చిన ఉపవాసం చేస్తే ఎలా ఉంటుందని మీరు వింటున్నా నేను నమ్ముతున్నాను. దీన్ని బట్టి మన బ్రతుకులు మార్చుకుంటారని నమ్ముతున్నాను. ఇంకా దేవుడు ఏం చెప్తున్నాడు చూడండి అమ్మా, ఆశించిన దానిని ఆకలి కొనివానికి ఇచ్చి శ్రమపడిన దానిని తృప్తిపరచిన ఎడల చీకటిలో నీ వెలుగు ప్రకాశించును.
ఆశించిన దానిని ఆకలి కొనిన శ్రమపడిన వారిని తృప్తిపరిచిన ఎడల చీకటిలో నీ వెలుగు ప్రకాశ
ఎవరైనా సహాయం కావాలి నీ దగ్గరకు వచ్చినప్పుడు నీ దగ్గర ఉన్నా కూడా లేదని చెప్పొద్దు, లేదని చెప్పొద్దు. ఎందుకంటే ఎప్పుడైతే దేవుడు నిన్ను ఆశీర్వదించి నీకు ఇచ్చారో నువ్వు దాచుకొని కూడా ఇవ్వకుండా ఉన్నావో ఉన్నదంతా ఊడ్చుకుపోతుంది. ఎందుకంటే నువ్వు నేను కష్టపడితే మనకు వచ్చింది కాదు. ఎంతో మంది కష్టపడుతున్నారు, కానీ వాళ్ళు ఎప్పుడు ప్రయోజకులు కాలేకపోయారు. ఈ రోజు మన ప్రయోజకులు అవి అయినామంటే మనల్ని ప్రేమిస్తున్నాడు. అలానే నిన్ను నీ పొరుగు వారిని కూడా ప్రేమించాలి. వారు ఏదైనా నీ కోసం నీకు దగ్గరకు వచ్చి సహాయం కావాలని అడిగినప్పుడు త్రోసివేయొద్దు, త్రోసివేయొద్దు. ప్రియ సహోదరి సహోదరుడా, దయుంచి నీ చేతనెంత మటుకు నీ సహోదరి సహోదరులకు సహాయం చేయండి. అది దేవుడికి నచ్చిన ఉపవాసం. అలా చేయటం వల్ల చీకటిలో నీ వెలుగు ప్రకాశించును. ఒకవేళ నువ్వు ఏ సమస్యలో ఉన్నావో, నువ్వు ఏ ఇబ్బందులో ఉన్నా కూడా దేవుడు నీకు వెలుగుగా ఉంటారు, నీకు వెలుగుగా ఉంటారు. నెక్స్ట్, అంధకారము నీకు మధ్యాహ్నం వలె ఉండును, యెహోవా నిన్ను నిత్యము నడిపించును.
అంధకారము నీకు మధ్యాహ్నము వలె యెహోవా నిన్ను నిత్యము నడిపించు.
అంధకారము చీకటిలో ఉన్న నువ్వు బాధల్లో ఉన్న సమస్యలను ఏ విధంలో ఉన్నా నీ తోటి వారి నిమిత్తం నువ్వు ప్రయాస పడుతున్నప్పుడు దేవుడు నీకు వెలుగుగా ఉంటారు, నిన్ను నడిపిస్తారు, ఆయన నీకు తోడుగా ఉంటారు, నీకు తోడుగా ఉంటారు. ఇంకా నెక్స్ట్,
యెహోవా నిన్ను నిత్యము
యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలకు బలమై బల నీ ఎముకలను బలపరచును.
క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచి నీ ఎముకలకు బలపరచు.
చూడండి, క్షామకాలము కరువు కాలం వచ్చినప్పుడు కూడా ఒకవేళ పంట లేకపోయినా, లేకపోతే నీ ఇంట్లో తినటానికి తిండి లేకపోయినా, ద్రవ్యం లేకపోయినా, దేవుడు అంటే నీ క్షామకాలంలో దేవుడు ఏం చేస్తారంట? ఆయన నిన్ను తృప్తిపరచును. ఎలాంటి భోజనం తృప్తిపరుస్తారంట?
నీవు.
తృప్తిపరిచి నీ ఎముకలకు బలపరచును. బలపరుస్తారంట నీ ఎముకలకు. ఎముకల కంటే చాలా మంచి ప్రోటీన్ అయిన ఫుడ్తో నిన్ను బలపరుస్తారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఉపవాస ప్రార్థన మనం చేస్తున్నప్పుడు మన సమస్య నిమిత్తం కాదు, మన సహోదరి సహోదరు నిమిత్తము మనం ఉపవాసం ఉండి మనం మనం దుఃఖపరచుకోవాలి. ఇంకా పాత నిబంధనలు ఇజ్రాయేల్ ప్రజలతో దుఃఖపరుచుకునే దినం కూడా పెట్టారు. దుఃఖపరుచుకునే దినం అనగా ఐగుప్తు చెర నుంచి విడిపించారని, పాపంలో ఉన్న వారిని విడిపించారని, శ్రమలో ఇబ్బందులు విడిపించే మిమ్మల్ని మీరు గుర్తు చేసుకోండి. గుర్తు చేసుకొని దుఃఖ దినంగా దాన్ని మార్చుకోండి. ఉపవాస దినం అంటే ఉపవాస దినం ఉన్నప్పుడు మనం దేని నిమిత్తమే పడిపోయామో, ఎక్కడ పడిపోయామో, ఏ ఇబ్బందుల్లో ఉన్నామో, ఎక్కడ మనం మన దేవుడు ఎందుకు ఆలకించట్లేదో మనం మనం పరిచయం చేసుకోవాలి. వాక్ కింద మన హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి. దేవుడికి నచ్చిన ఉపవాసం చేద్దాం. దేవుని దగ్గర నుంచి మేలులు అద్భుతాలు మనం పొందుకుందాం. నీ సమస్య నిమిత్తం ఎప్పుడు ఉపవాసం ఉండదు. ఎందుకంటే నిన్ను నన్ను పుట్టించిన దేవునికి తెలుసు నువ్వు ఏ సమస్యలో ఉన్నావో, ఏ ఇబ్బందుల్లో ఉన్నావో. ఈరోజు నీకు నీ బిడ్డలకు పట్ల కార్యం జరగాలి అంటే, నీ కుటుంబంలో శాంతి సమాధానం నెమ్మది కావాలి అంటే దేవుడికి నచ్చిన ఉపవాసం చేద్దాం. దేవుడు నచ్చిన ఉపవాసం చేసినప్పుడు ఆలస్యం చేయరంటే ఆయన శీఘ్రంగా, నువ్వెప్పుడైతే ఉపవాసం చేయటం మొదలు పెడతావో శీఘ్రంగా బలహీన సమస్య ఉన్నా, బిడ్డల వివాహ సమస్య ఉన్నా, ఉద్యోగాల సమస్య, ఏ సమస్య ఉన్నా ఆయనకు తెలుసు. ఈరోజు ఇప్పటి వరకు మనం నేర్చుకున్న ఉపవాసం వేరు, ఇప్పటి వరకు మనకు తెలిసిన ఉపవాసం వేరు, ఎప్పుడు మన బాధ నిమిత్తమే పరిచయం చేసుకున్న ఆ పరిచయం వేరు. దేవుడు చెప్తున్నారు బైబిల్ మొత్తంలో ఎక్కడైనా వెతకండి, నాకు నచ్చిన ఉపవాసం అన్నది తెలియచేసింది ఈ గ్రంథంలో, యెషయా గ్రంథంలో. దేవుడికి నచ్చిన ఉపవాసం చేద్దాం, మన అద్భుత కార్యాలు మేలు పొందుకుందామని కోరుకుంటూ దేవుడి ఈ వాక్యం మనందరి జీవితంలో ఆశీర్వదించబడేలా చేయమని దేవుని కోరుకుంటూ ఈ వాక్యం ఇంతటితో ముగించబడింది. లేవండి, ప్రార్థన చేసుకుందండి.
వాక్యంకి విన్నాం కదా మనం. మరి ఈ వాక్యాన్ని దుష్టుడు దొంగిలించకుండా మన హృదయంలో భద్రపరచాలని ప్రార్థన చేసుకుందండి. ప్రార్థన చేసుకుందండి. లేచి నిలబడండి, ప్రార్థన చేసుకుందండి. వాక్యం అర్థమైందా మీకు అందరికీ? వాక్యం అర్థమైందా? ఇక్కడ కూడిన మీరందరూ చిన్నపిల్లలైనా సరే మీరు ఉపవాసం ఎలా చేయాలో నేర్చుకోండి. మీ ఏదున్నా సరే దేవుడు కార్యం జరిగిస్తే మీరు నమ్మాలి. ప్రార్థన చేసే ప్రతిసారి నువ్వు పొందుకున్నావని నమ్మాలి. నమ్ముట నీ వల్లైతే సమస్తము సాధ్యం. ప్రార్థన చేయండి, వాక్య నిమిత్తం ప్రార్థన చేయండి. దేవా, నీకు నచ్చిన ఉపవాసం నేను చేయట్లేదేమో ప్రభా, అందుకే నేను కార్యాన్ని పొందుకోలేకపోతున్నానేమో ప్రభా అని ప్రార్థన చేయాలి. ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయండి, కళ్ళు మూసుకొని ప్రార్థన చేయండి. దేవా, ఇప్పుడు వరకు నేను చేస్తున్న ఉపవాసం వల్ల నీ మేలు పొందుకోలేకపోయాను ప్రభా. నా హృదయ శుద్ధితో నేను చేయకపోవట్లేదు, చేయట్లేదేమో ప్రభా. నా హృదయాన్ని శుద్ధి చేయండి ప్రభా. ప్రభా, నా సహోదరి సహోదరి నిమిత్త ప్రార్థన.